హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సమూయేల్ని స్కూల్కి రెడీ చేసి పంపిన తర్వాత ఇంకా నైట్ అన్నం అంతా అట్లనే మిగిలిపోయిందండి. ఇంకా ఎగ్ రైస్ అయితే చేసుకుని తిందామని ఇంకా ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. చూడండి ఎట్లా చేస్తాను నేను ఎగ్ రైస్. ఇంకా కొన్ని ఉల్లిపాయలు కూడా వేస్తాను అనమాట, నాకు ఇష్టం ఉల్లిపాయలు వేయడం. ఇంకా మన చెట్టుకు కాసిన పచ్చిమిర్చి, మన చెట్టుకు కాసింది కరివేపాకు అనమాట. అన్నీ మన ఇంట్లో ఉన్నాయే. ఇంక ఇప్పుడైతే చేసుకుంటున్నా చూడండి. కొంచెం జీలకర్ర ఆవాలు అయితే వేసుకుంటున్నా అండి, ఒక చిన్న స్పూను. తర్వాత ఉల్లిపాయలు వేస్తా. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నా అండి. మామూలుగా అయితే నేను ఎప్పుడు వేయను, కానీ ఎందుకు వేయాలనిపిస్తుంది అందుకే కొంచెం వేస్తున్నా లైట్గా, టేస్ట్ కోసం అంతే, కొంచెం బాగుంటుంది అనమాట. ఇంక ఇవన్నీ అయితే ఇట్లా కలుపుకోవాలి. మంచి ఇట్లా కలర్ రావాలండి, గోల్డెన్ కలరు ఇట్లా. తర్వాత టూ ఎగ్స్ తీసుకున్నా అండి. సింపుల్గా ఇలా చేసుకుంటా అనమాట. పిల్లలతో ఇన్ని పనులు చేసుకొని, ఇంట్లో పనులు చూసుకుంటూ, ఇంకా టైం ఉన్నప్పుడు మిషన్ కుట్టుకుంటూ, వీడియోస్ తీసి పెడుతూ, చాలా కష్టం అండి వీడియోస్ తీసి పెట్టడం అంటే. కానీ అయినా చేస్తున్నా. చూ చూసే వాళ్ళందరూ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఇంకా కొద్ది రోజుల తర్వాత టైలరింగ్ వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నా. ఇప్పుడైతే ఇవైతే ఇలా కొట్టి పోసుకున్నా అండి. తర్వాత కొంచెం కారం వేసుకుంటున్నా అండి టేస్ట్ కోసం. పచ్చిమిర్చి సరిపోతుంది కానీ కొంచెం వేసుకుంటా లైట్గా. ఇంకా ఉప్పు సరిపడా, మనకు మనం ఎంత తింటామో అంత. నేనైతే ఇంత వేస్తున్నా, నేను కొలతలని ఏం లేదు, మామూలుగా వేసేస్తాను అనమాట. తర్వాత ఇట్లా కలుపుకోవాలి మంచిగా. తర్వాత అన్నం అంతా ఇట్లా వేసేసుకుంటున్నా అండి. అంతా అయిపోయిన తర్వాత ఇట్లా కొంచెం మసాలా వేసుకుంటా అండి లైట్గా. నాకు ఎక్కువ పడదనమాట మసాలా. మసాలా వేసుకొని ఇట్లా కలుపుకోవాలి.
తర్వాత లైట్గా కొత్తిమీర టేస్ట్ కోసం, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతే అండి. ఇంకా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఎగ్ అయితే రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇగో మీకు చూపిద్దామని కొంచెం అయితే వేసుకున్నా. ఫుల్ కాలుతుంది. బా సూపర్ ఉందండి టేస్ట్ అయితే. మా హస్బెండ్కి అయితే ఫుల్ ఇష్టం నేను ఎగ్ రైస్ చేస్తే. ఎవరు చేసినా నచ్చదు ఆయనకి, నేను చేస్తే ఫుల్ తింటాడనమాట. ఇట్లా సింపుల్గా నా స్టైల్లో ఇట్లా ఎగ్ రైస్ అయితే చలన్నం ఉంటే వేస్ట్ చేయకుండా ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా సమయాలను అయితే ఈరోజు బాగా సతాయిస్తే ఒకటి కొట్టిన, చాలా బాధగా ఉంది తనని కొడితే. ఇప్పుడైతే ఇంకా ఫోన్ చేసి మేడంని అడగాలి సమయాలు ఏం చేస్తుండని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అందరు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ పెట్టండి. ఎగ్ రైస్ అయితే ఇలా సింపుల్గా చేసిన. బాయ్ అండి.